Hello all. కేవలం 25 లక్షల బడ్జెట్లో మీరు ఏలూరు హైవేకి నడిచి వెళ్ళిపోయే దూరంలో ఒక మంచి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తుంటే ఈ ఫ్లాట్ మీకోసమే అండి. అందరికీ నమస్తే అండి, నేను మీ ఫణి. Welcome to Sitara Homes. మనకి ఫ్లోర్కి ఒక ఫ్లాటే వస్తుందండి, డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇది. ఫ్లాట్ ఈస్ట్ ఫేసింగ్ వస్తుందండి. ఫ్లాట్ ఉన్న లొకేషన్ వచ్చేసి రామవరప్పాడు అండి. ఫ్లాట్ టోటల్ SFT 1000 SFT వస్తుందండి. ప్లింత్ ఏరియా 900, UDS వచ్చేసి 27 స్క్వేర్ యార్డ్స్ ఇస్తున్నారండి. ఏలూరు హైవేకి కేవలం నడిచి వెళ్ళిపోయేంత దూరంలో ఉంటుందండి ఫ్లాట్. జస్ట్ 100 మీటర్స్ అవే అంతే. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, మనకి స్పేషియస్గా వచ్చింది. ఫ్లాట్కి వెంటిలేషన్ కూడా బాగుందండి. రెండు బెడ్రూమ్స్కి బాల్కనీలు అయితే వచ్చినాయి. ఫ్లాట్ సెకండ్ ఫ్లోర్లో ఉందండి. లిఫ్ట్ లేదండి, కార్ పార్కింగ్ లేదు, ఓన్లీ బైక్ పార్కింగ్ అయితే ఇచ్చారు. ఫ్లాట్ ప్రైస్ మనకి కేవలం 25 లక్షలు చెప్తున్నారండి, స్లైట్లీ నెగోషియబుల్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అండ్ బాల్కనీ వచ్చాయి. ఈ ఫ్లాట్ కనుక మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మా నెంబర్కి కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇండిపెండెంట్ హౌస్ లానే కన్స్ట్రక్షన్ చేశారండి ఈ ఫ్లాట్స్. ఫ్లోర్కి ఒకటే వస్తుంది. మనకి సెకండ్ ఫ్లోర్లో అయితే ఫ్లాట్ ఉందండి. ఇదంతా కారిడార్ ఏరియా, మనకి లాంగ్ కారిడార్ ఏరియా వస్తుంది. Follow our channel for more videos అండి. Thank you for watching. Have a nice day.